అందరికీ నమస్కారం. నేను traffic ఇన్స్పెక్టర్ నంద్యాల. నంద్యాల పట్టణంలో ఈ మధ్యలో మేము చెకింగ్ చేసినప్పుడల్లా స్టూడెంట్స్, ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరం లోపు ఉన్న పిల్లలే ఈ మోటార్ సైకిల్స్ నడుపుతున్నారు. ఈ మైనర్ డ్రైవింగ్ మైనర్ డ్రైవింగ్ చేయడం వల్ల ఏమైనా ప్రమాదం జరిగితే పేరెంట్స్ అంటే దాని బండి ఓనరు, తర్వాత స్టూడెంటు ఎవరైతే నడిపినారో ఆ పిల్లలకు కేసు కేసు పెట్టాల్సి వస్తుంది. దానివల్ల వీళ్ళ భవిష్యత్తు, మరి ఏమి సంబంధం లేని పేరెంట్స్ కూడా కేసులు ఎదుర్కొంటారు. దయచేసి పిల్లలకు మాత్రం మోటార్ సైకిల్స్ ఇవ్వద్దు. లైసెన్స్ ఒక ఏజ్ రావాలా, తర్వాత లైసెన్స్ ఉండాలా, వాళ్ళకి మాత్రమే ఇవ్వాలా. ఒక లైసెన్స్ లేని వాళ్ళకి ఇచ్చిన ఇచ్చారంటే ఓనర్, బండి ఓనర్ కూడా లైబుల్ అవుతాడు.
సార్, నంద్యాల పట్టణంలో
సెకండ్ సెకండ్ వచ్చేసి ఈ మోడ్ హెవీ మేము రోజు చెక్ చేస్తున్నాము. రోజు రెండు మూడు ఈ సైలెన్సర్లు, బుల్లెట్ సైలెన్సర్లు తీస్తున్నాము, ప్రిజర్వ్ చేస్తున్నాము. తర్వాత టూ త్రీ మంత్స్కి ఒకసారి మనం దాన్ని ఈ రోడ్లో పెట్టి ధ్వంసం చేస్తున్నాము ఈ సైలెన్సర్లు. దయచేసి బుల్లెట్లకి సైలెన్సర్ కంపెనీకి ఉన్న కంపెనీకి సంబంధించిన బుల్లెట్ సైలెన్సర్ మాత్రమే వాడాలి. ఎక్కువ సౌండ్ వచ్చే సైలెన్సర్లు యూజ్ చేయకూడదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. పేరెంట్స్ కూడా మీ పిల్లలకి పెద్ద పెద్ద వెహికల్స్ ఇప్పిస్తున్నారు. వాళ్ళు ఎట్లా పోతున్నారు, బయటికి పోయినప్పుడు లైసెన్స్ ఉందా లేదా, హెల్మెట్ ఉందా లేదా, రోడ్డు నియమాలు పాటిస్తారా లేదా అని పాటి పట్టించుకోవట్లేరు. పిల్లలకి ప్రేమతో ఇస్తున్నారు కానీ దీనివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. మైనర్ డ్రైవింగు తర్వాత ఈ బుల్లెట్ల సైలెన్సర్ మేము రోజు చేస్తున్నాము, రోజు ఇంకా ఎక్కువ చేస్తాము. ఏమి వీలైతే మేము ఐపీసీ సెక్షన్లు కూడా కేసు రిజిస్టర్ చేస్తాము, ఎంవీఐ పంపిస్తాము, మేము ఫైన్ వేస్తాము. సైలెన్సర్ ఉన్నదానికి ఫైన్ వచ్చేసి ఎంవీ యాక్ట్లో వెయ్యి రూపాయలు ఉంది. మేము రోజు వేస్తూనే ఉన్నాము, రిమూవ్ చేస్తున్నాము. దయచేసి పేరెంట్స్ని అబ్జర్వ్ చేయాలని చెప్పి, పోలీసు వారికి సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాము.
సార్, కొందరు బండ్లకు నెంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్నారు. అంటే చలానాలకు, అంటే వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు చలానా పడతాయని భయంతోనో ఇంకో రకంగానో పెడుతున్నారు. దీనికి మీరు ఏ చర్యలు తీసుకుంటారు సార్?
మేము రెగ్యులర్గా చెక్ చేస్తున్నాము. కొంత బ- బందోబస్తు అవి ఉన్నప్పుడు కాదు, రోజు చెక్ చేస్తున్నాము. వాళ్ళకు తెచ్చి మేము స్టేషన్లో పెట్టి నంబర్ ప్లేట్ వేయించుకున్న తర్వాత పంపిస్తున్నాము. ఆ, ఇంకా ఎక్కువ చేస్తాము. నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ని మేము స్పెషల్ డ్రైవ్ చేసి కూడా దాన్ని అరికడతాము.
Thank you sir.
Subscribe చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.